రాష్ట్రంలో మరోసారి రాజకీయంగా ఒక పోటాపోటీ వాతావరణం నెలకొంది. వివిధ అంశాలపై ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతుండడంతో ప్రధాన ప్రతిపక్షాలు తమ గలం విప్పుతున్నాయి ప్రజల పక్షాన. ప్రస్తుతం మనతో bjp సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ ఎన్ ramachandra rao ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి ramachandra rao గారు, తాజాగా ఒక్కొక్క ప్రభుత్వ నిర్ణయం ఒక ప్రజల్లో ఒక వ్యతిరేకత అలుముకున్న పరిస్థితి, దాన్ని కవర్ చేసుకోవడానికి మరొక కార్యక్రమాన్ని తీసుకుంటూ ప్రభుత్వం ఆ వివాదం నుంచి బయటపడే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ప్రధాన ప్రతిపక్షంగా మీరు పోరాట బాట పట్టారు, గతంలో మూసి విషయంలో కావచ్చు, ఇంకా ప్రతి హైడ్రా విషయంలో కావచ్చు. తాజాగా ఇప్పుడు ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కొడంగల్లోనే ఒక వివాదం రచుకుంది. ఏకంగా ఐఏఎస్ మీద దాడులు జరిగిన పరిస్థితి వచ్చింది. దీనిపై మీ ఎంపీని అడ్డుకున్న పరిస్థితి దాకేలేదు. ఒకవైపు ప్రజాస్వామ్యయుతంగా మేము అందరినీ గౌరవిస్తాం అంటూనే మరోవైపు అడ్డుకోవడాన్ని ఎట్లా చూస్తారు?
ఏదున్నా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు కానీ ప్రజాసేవకులు కానీ బ్యూరోక్రేట్స్ అడ్డుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. నీకు ఉంటే డెఫినెట్గా మీరు ప్రొటెస్ట్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు ప్రొటెస్ట్. మేము చేస్తాము కదా, చేయాలి కూడా. కానీ భౌతిక దాడులు చేయటము, వాహనాలు పగలగొట్టడం, ధ్వంసం చేయటం, వీటన్నిటిని కూడా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. నేను ఆ రోజు చూశాను. అయిన తర్వాత వెంటనే మా ఎంపీ గారు దానికి రెస్పాండ్ అయ్యాడు, వారు ఖండం చేశారు, పార్టీ కూడా ఖండం చేసింది. కానీ ఎందుకు జరుగుతున్నాయి ఈ విషయాలని కొంచెం ఆలోచించాలి. ఇవి ప్రజల ఒక వ్యతిరేకత విధానాల్ని ఈరోజు congress party అమలు పరుస్తుంది కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాల వల్లనే ఈరోజు తెలంగాణలో ఉన్న ఒక బ్యూరోక్రాట్స్కు, తెలంగాణలో ఉన్న ప్రభుత్వ అధికారులకు ముప్పు వచ్చింది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అధికారుల మీద అటాక్లు అవుతున్నాయంటే దానికి కారణం ప్రభుత్వమే. ఎందుకు
గతంలో రెవెన్యూ అధికారులపైన దాడులు జరిగాయి, ఇప్పుడు అది ఏకంగా కలెక్టర్ దాకా వచ్చాయి ఈ ప్రభుత్వంలో. దీన్ని గతం నుంచి ఇప్పటి వరకు పోలిస్తే అసలు యంత్రాంగం పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల ఏంటి, ఎటు పోతుంది, ఎట్లు ఉండాలి?
ఏంది నేను అందుకే చెప్తున్నాను, అప్పుడు దాడులు జరిగినా ఇప్పుడు దాడులు జరిగినా తప్పది. దాన్ని ప్రజాస్వామ్యంలో మనం ఖండించాలి. ఏ దాడులు మనం స్వాగతం చేయం. అయితే ఇవన్నీ కూడా దాడులు అప్పుడు జరిగినా ఇప్పుడు జరిగినా ఎందుకు జరుగుతున్నాయి? ప్రభుత్వం ఒక తప్పుడు విధానాల వల్ల జరుగుతున్నాయి. ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మా ఎంపీని అడ్డుకున్న మాత్రాన ఆడ ప్రజలు bjp ని రానియరా? ప్రజలంతా bjp రేపు చూడండి లోకల్ బాడీ ఎలక్షన్స్లో మొత్తం ఏరియాలో bjp గెలుస్తుంది. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేస్తుంది ప్రభుత్వము, congress.
ఈ విషయంలో brs మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ కాబడ్డారు, ktr చెయ్యి ఉందని ఒక ఆరోపణలు వస్తున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
అది ప్రభుత్వము పోలీసు నిర్ణయం చేయాలి, పోలీసులు వాళ్ళ ఒక ఇన్వెస్టిగేషన్ తేల్చాలి. ఎవరెవరి చేతిలో ఉన్నాయి అది మాకు కన్నా ఎక్కువ పోలీసులు తెలుసు. కానీ ఎవరు చేపించినా ఎవరు చేసినా దీని వెనుక ఏదైనా చట్టం ఒకటి ఉన్నది, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంది, అది వాస్తవమే. కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా ఆలోచించాలి కదా. ఇవన్నీ జరుగుతున్నాయంటే ప్రభుత్వం వల్ల జరుగుతున్నాయి, ప్రభుత్వం ఒక తప్పుడు విధానం వల్ల జరుగుతున్నాయి, అది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది.
అలాగే ప్రభుత్వము విజయోత్సవాలకు సిద్ధమైంది. ఈ రోజు నుంచి విజయోత్సవాలు జరుపుకుంటుంది. మీరేమో వైఫల్యం అయింది congress ప్రభుత్వం అంటున్నారు, వాళ్ళేమో చాలా చేశాము ప్రజలకు అని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు? పరస్పరం విరుద్ధంగా ప్రజలకు ఎలాంటి సంకేతాలు వెళ్తాయి?
ఇప్పుడు అదేదో ఏం లేకుండా పండగ చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ దేనికి వీళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు? రైతులకు 500 రూపాయల బోనస్ ఇవ్వనందుక, వాళ్ళకు 15,000 రూపాయలు రైతు బంధు ఇవ్వనందుక, ఉద్యోగాలు ఇవ్వనందుక, వాళ్ళ 6 గ్యారంటీలు అమలు పరచలేకపోవడందుక, రాష్ట్రంలో శాంతి భద్రతలు వైఫల్యం అయినందుక దేనికి మీరు సంబరం చేస్తున్నారు? ఇది ప్రజా వైఫల్యం దినం.
అలాగే ktr ఢిల్లీకి వెళ్తున్నాడు. ఆయన విచారణకు ప్రెసిడెంట్ అనుమతి ఇవ్వకుండా ఉండడం కోసమే bjp నేతల్ని మేనేజ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. congress ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు, ఇబ్బందులు పెట్టేందుకే అటు bjp brs ఒకటైందని congress నేతలు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇదంతా వాళ్ళు వేరే వేరే వాళ్ళకి ఇష్యూస్ దొరక్క చెప్తాను. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోతున్నారు కదా, ఆయన మా మంత్రులు కలుస్తున్నారు కదా, ఏమైంది? కలవనీయండి. వాళ్ళు కలుస్తారు అనుకోండి, కలవనీయండి. మేము కూడా, మాది కూడా గవర్నమెంటే కదా, గవర్నమెంట్లో ఎవరైనా కలవచ్చు, ప్రతిపక్షాలు కలవచ్చు, రూలింగ్ పార్టీ కలవచ్చు, ఎవరికైనా నిబంధనలు ఉంటే వాళ్ళు కలవచ్చు, గ్రీవెన్సెస్ ఉంటే వాళ్ళు కలవచ్చు. సరే, ఇదంతా అన్నది మాత్రం ఢిల్లీకి పోయినంత మాత్రాన bjpకి ఏముంటుంది? మీరు brs అండ్ congress ఇద్దరు మంచి మిత్రులు. They are the ఒక కాయిన్కు 2 డిఫరెంట్ ఫేసెస్. వీళ్ళు ఎప్పటికైనా bjpని పెరగకుండా చేసే ప్రయత్నంలో వీళ్ళిద్దరు ఒకటవుతారు, ఒకటి అయినరు కూడా. సో కాబట్టి వాళ్ళ మాటలు ఈ చెప్తున్నారు రెండు పార్టీలు ఒకటని చెప్పేసి ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అట్లా చేసే వీళ్ళు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో brs మొత్తంగా ఊడ్చుకుపోయింది. congress party కూడా ఎమ్మెల్యేలు ఏదైతే వచ్చినా అంతా కూడా రాలేదు. వాళ్లకు దాదాపు మాకెన్నైతే ఎంపీలు వచ్చినా మీకు వాళ్ళకు అంతే ఎంపీలు వచ్చినాయి. ఇక రాబోయే రోజుల్లో అది కూడా పోతుంది, మళ్ళీ bjp రాష్ట్రంలో పుంజుకుంటుంది. మీ ఇద్దరు కూడా అడ్రస్ లేకుండా పోతారు.
అంటే ఎప్పుడైనా తెలుగు రాష్ట్ర అంటే ముఖ్యంగా తెలంగాణలో bjp ఎదుగుతుంది అన్న సమయంలో అటు congress కాబట్టి ఇతర పక్షాలన్నీ ఏకమవుతున్నాయి, కమ్యూనిస్టులు కావచ్చు. ఎట్లా ఈ వలయాన్ని, వాళ్ళ ప్రతిబంధకాలను ఎట్లా ఛేదిస్తారు మీరు?
మీరు చెప్పిన ఒక ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. రేపు bjp పెరుగుతున్న సమయంలో brs congress ఒకటే అయిపోతుంది, బస్ అంతే, వాళ్ళు ఇద్దరు ఒకటవుతారు. కానీ ఈసారి అట్లా పరిస్థితి లేదు. bjp తప్పకుండా పెరుగుతుంది, పెరిగింది కూడా. ఇప్పుడు దాదాపు మా సభ్యత కార్యక్రమం మేము చూస్తున్నాం, దాదాపు 50 లక్షల దాకా మేము చేరుకుంటున్నాం, 30 లక్షలు అయిపోయినాయి.
ప్రజల్లో మంచి స్పందన ఉన్నది, ప్రజల్లో brs వ్యతిరేకత ఉన్నది, congress వ్యతిరేకత ఉన్నది.
అంటే మీరు సభ్యత్వ కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇక్కడ అంటే పోటీ అయితే అంటే వార్ మాటల యుద్ధం అయితే congress brs ల మధ్య చేరుకుంది. ఇప్పుడు congress ధీటు పార్టీ బీఆర్ఎస్ఏ అనే ఒక వాదాన్ని తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని ఎట్లా చూస్తారు?
అట్లేం లేదు, వాళ్ళ మీరు ఈ తప్పు చేసినంటే మీరు ఈ తప్పు చేసిన అంతవరకే. ప్రజలకు వచ్చి పనికొచ్చే పని ఏం లేదు దాంట్లో. ప్రజలకు పనికొచ్చేటటువంటి ఒక విషయంలో కేవలం bjp మాత్రమే పోరాడుతుంది. అటు హైదరాబాద్ వ్యతిరేకంగానే, ఇటు మూసీ వ్యతిరేకంగానే, ఇటు రైతుల పక్షాన కానీ bjp పోరాడుతుంది. మేము వాళ్ళిద్దరు ఏంటి నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ చెప్పుకుంటారు, కానీ వాళ్ళు ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట చెప్పట్లేదు.
అంటే త్వరలో bjp మూసి పరివాహక ప్రాంతంలో పడక నిద్ర చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. దీన్ని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరు పాల్గొంటారో ఏమైనా స్పష్టత వచ్చిందా?
అవన్నీ ఉన్నాయి. మా చింతల రామచంద్ర గారు దానికి ఇన్ఛార్జు. వారు ఆల్రెడీ ప్రోగ్రామ్ తయారు చేశారు, ఎవరు ఎక్కడ వండుకోవాలి ఏంది అనేది. అందరు నాయకులందరూ కూడా మూసి ఒక ప్రాంతంలో ఒక బస్తీలో ఉండి వాళ్ళతో మాట్లాడి అక్కడే బసిస్తారు.
Thank you. ఇది మొత్తం మీద congress ప్రభుత్వ వైఫల్యము, విధానాల లోపాలు, విధానాలు అంటే లోపాలతో కూడిన విధానాలను తీసుకుంటుంది, నిర్ణయాలను తీసుకుంటుంది. ఇదే ప్రజల యొక్క ఆగ్రహానికి దారితీస్తున్న పరిస్థితి. అలాగే congress ప్రభుత్వము ఏం చేయకుండానే ఒక ఉత్సవాల పేరిట సందడి చేయాలి, హడావిడి చేయాలని ప్రయత్నిస్తుంది. ప్రజా వ్యతిరేకతను దారి తప్పించి అంటే వ్యతిరేకత నుంచి దృష్టి మళ్లించే కార్యక్రమే తప్ప ఇది ప్రభుత్వం ఏ రంగంలోనూ సఫలం కాలేదు. వాళ్ళు ఇస్తామన్నటువంటి రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, బోనస్ కావచ్చు, రైతులకు ఇవ్వని పరిస్థితి మనం చూస్తున్నామంటున్నారు. అలాగే హైడ్రా వంటి వివాదాస్పద నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ కూడా congress party తప్పిదాలు, దాంతో ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే bjp బలమవుతున్న ప్రతిసారి congress తో పాటు ఇతర పార్టీలన్నీ కూడా ఏకమవుతున్న పరిస్థితి. అదే ఇప్పుడు మళ్ళొకసారి జరగబోతుంది. అదే దశలో ఆ పార్టీలు వెళ్తున్నాయి. కానీ ఖచ్చితంగా ప్రజలు bjp వెంటే నిలుస్తున్నారు. bjp మాత్రమే ప్రజలకు సంబంధించి ప్రజల శ్రేయస్సు కోరి పనిచేస్తుంది. ప్రజల తరపున ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్న పార్టీ bjp మాత్రమే. మా సభ్యత్వ కార్యక్రమాల వల్ల కూడా ఇది తేటతెల్లమవుతూ ఉంది. సభ్యత్వానికి చాలా స్పందన రావడమే దీనికి కారణమని కూడా చెప్తున్న పరిస్థితి మాజీ ఎమ్మెల్సీ ramachandra rao గారు. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.